చిచ్చి పాడు రంగనాయకి. ఆ రంగనాయకి ఇంటికి వెళ్తానికి ఆయనకేమ్మా, ఆయన ఎత్తు రక్తంలో రాశిగా పోసిన దాన్ని ఇంట కాలు పెట్టుకురా. రూపమునక మన్మధుడు,
చర్మం అందలతో పక్కడొచ్చింది అన్నం,
భాగ్యమునక కుబేరుడు.
దానికే కావాల్సిన తొందర తప్పని శుభ్రం చేసి పంపండి.
టీవీకి రారాజే,
రాకపోతే ఆయన మడుగులో దూరాడు.
ఈయన వచ్చి మన కొంపలో దూరాడు. అబ్బా అబ్బా, ఆ నడక చూడవే నా తల్లి, అచ్చం సెంటర్ని పెంటు సాహిబు నడక నా తల్లి.
ఇంకా నయ్యం లుంగీలమ్మే లంగడా సాహిబు నడకాలని అమ్మ కడుపుల మాడ.
ఆ రంగు చూడవే ఇస్పేట
ఇస్తే టోస్ కాదు తప్ప రెడీ క్యాష్, రెడీ క్యాష్. ఎక్కడ పట్టుకుంటే అక్కడ గుప్పలు గుప్పలు గుర్తులు గుర్తులు.
బాబు. అమ్మాయి చూడండి ఎంత బాధపడుతున్నాను.
ఎందుకు నేను రానన్నా తప్ప పెన్సి పెన్సి ఏదో లాభం 8 సార్లు తెచ్చుకెళ్తే శాంపిల్గా
మీరంతా రంగనాయకి ఇంటికంటే వెళ్ళకండి బాబు. 7-8 సార్లు పోతే షాపిల్గా ఉందా?
పక్కన సున్నా పెడితే పెట్టినప్పు నాకు తెలియక అడుగుతున్నా తప్ప, పక్కన సున్నా పెడితే నీకు నేను కనపడేవాడినా?
అది కూడా పెట్టుకోలేకపోయా మరి.
ఏనాడు పెద్దలు పద్దులు వాళ్ళు కలిసిపోయేవాడిని. తద్దేవాళ్ళు పెట్టేవాడు కూడా ఇసుకు కలిగేది. నాకు తెలియకడుగుతాను, దాన్ని ఇంటికట్ట తప్పానట్టు
తప్ప తప్పున్నారా? మీరెక్కడా, మీ సోకి ఎక్కడా, రాలుగా మన రంగనాయకి ఎక్కడా? అసలు మీ అంతటి వాళ్ళు దాన్ని గుమ్మం తక్కవచ్చా?
తప్ప. ఈసారి ఆ ఇంటి గుమ్మం తప్పినట్టు తెలిస్తే కాంట్రిచ్చి కేకలిచ్చి కళ్యాపలాగా.
ఆపండి బాబు, ఆపండి, సతాయించుకొని దాని మింగు. పాడు ఏం బాబు అంతమ్మ వచ్చింది?
లతప్ప గారు మీకు అచ్చలు రాదా?
రాదులే బాబు, తాంబూలం వేసుకున్నప్పుడు కూడా రాదు.
అచ్చలు
ఒకవేళ వచ్చిన వారకానికి అంతో ఎంతో వచ్చింది, కానీ నీలాగా గొల్లకమ్మలు పట్టుకొచ్చిన బంకమట్లాగా ఎంత మాత్రం రాదు.
ఇంకేమొచ్చింది? ముండకు తడారిపోయింది.
పూర్వం నేను మేళాలు చేసే రోజుల్లో
అబ్బో ఒకప్పుడు పల్లకి పొంగానంటావు.
అన్నమాట ఏంటి బాబు, ఇది ముమ్మాటికి అన్నమాట అయితేనా? తెలవారలేదే స్వామి నీ అలకలములు కల తెలిసిన దేవేరి తెలవారలేదా స్వామి. ఆ రోజుల్లో మేళానికి నాయకత్వం నేనే.
అబ్బో ఒకప్పుడు పల్లకి పొంగానంటావు.
ఇది ముమ్మాటికి ఉన్నమాట బాబు. ఆ రోజుల్లో మీలాంటి అగ్రకులాల వారిని ఇలా ముట్టుకుంటే ఎంతో తప్పుగా భావించేవారు. రాను రాను నిష్టలు నియమాలు పోయి మీలాంటి వారికి మడారిపోయి మా గంట పడంగలేంది, మాకు తడారిపోతే తప్పు వచ్చిందా?
వీడి అమ్మాయి
అమ్మాయి చూడండి ఎంత బాధపడుతున్నారు, నల్లగా ఉన్నారు అంటుంది నిన్ను, ఉన్నారు అంటుంది.
ఎందుకు? ఎవరు
నువ్వు నల్లగా ఉండడానికి కారణాలు ఏమని చెప్పు.
చెబితే నీకు మోహన్ దాగమని చెప్పు.
అదే
లతప్ప ఇన్నొప్ప పెట్టె నలుపు,
అవును,
ఇన్నొప్ప పెట్టె నలుపు, ఇంకు శిరో నలుపు, పలక నలుపు, గజము బద్ద నలుపు.
అన్ని నలుపులేనే.
మరి ఏంటని ఈ నలుపు కట్టి సలుపుతున్నావే? వరుణ దేవుడు నలుపు, వాన నలుపు, కటిక చీకటి నలుపు, నా ఉచ్చు నలుపు,
అరవబాక అరవబాక.
ఇన్ని నలుపులలోన నాదింత నలుపు, ఈ నలుపులన్నీ ఒంటిగా బ్రాకే అసలు ఎరుపే లేదు. అమ్మ తోడు ఫ్యామిలీసు ఆ ఈ ఉ ఏ I. Once more please, once more, once more.
ఇదేమిటి బాబు నీకు నువ్వే సొంత డబ్బా వాయించుకుంటున్నావు?
మీకైతే ఊరైనా ఎగబడి గుచ్చి మరీ కొడతారు తప్ప.
మీ అందము బాబు గారు, మీ అందము మీ చందము, మీ అందము మీ చందము, మీ ఐశ్వర్యానుభూతి, మీ చతురత పరిగంపక ఏ ఇంటి మేమున ఒరిగింపాది పోడు, ఏ ఇంటి మేమున ఒరిగింపాది పోడు, ఏ ఇంటి
Hold down, hold down, hold down. Lattappa, ఏంది ఇది?
భరతనాట్యం భంగిమ.
మరి ఇదో నీ పంగంలో నాశనం గాను. నేను వచ్చింది నీ పంగం చూడటానికే, అమ్మాయి భామా కలాపం చూడటానికే.
ఇక్కడ రెడీనా స్వామి?
అసలు ఎంతసేపు పిలిపించా అమ్మాయి, పిలిపించా. ఏ మాత్రానికి ఎంతమంది కట్టేసారు మొండలు.
రా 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 రా. ఏం చేసా?
ఎవరిని ఎప్పుడు చూశాను నేను?
అమ్మాయిని వచ్చి పారిపోయింది పిల్ల.
నేను అసలు చూడలేదు.
అమ్మ నువ్వు రావే.
రావే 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 రావే.
ఏమండి శెట్టి గారు, అక్కడేదో మా అమ్ముంది కదా అని మనసున కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే కాలు కదలపోనేమండి.
ఏమండి?
నిన్న కోరితినా నీదరి చేరితినా, నిన్న కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ చూడరా, నిన్న కోరితినా నీదరి చేరి, నిన్న కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ చూడరా. నీ దానరా నీ దాసిరా నీపై మనసి నిలిపానురా, నీ దానరా నీ దాసిరా నీపై మనసి నిలిపానురా. మనసించిన జవరాలిని, మనసించిన జవరాలిని దరిచేరి నన్నేలువరా.
అట్నే ఉండి భలే ఉంది, అట్నే ఉండి భలే ఉంది.
నిన్న కోరితినా నీదరి చేరితినా, నిన్న కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ చూడరా. జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, మనసించిన జవరాలిని, మనసించిన జవరాలిని అధరామృతం కోరి.
ఇందరి చేరితే నిన్నే కోరి నీ దరి చేరి నన్ను దయచేయ
ఏమండి ఏమండి, మీరు భయపడబాకండి, ధైర్యం ఉండండి.
నేను భయపడుతున్నానా?
మీరు భయపడిపోతే ధైర్యం ఉంది. ఏమన్నా మీరు భయపడబాకండి.